పిల్లలతో మాట్లాడడం ఒక కళ. అదే పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది పేరెంట్స్ కళ. Am I right? Yes. Nowadays parents are also eager to speak with their kids in English. మా పిల్లలతో మేము ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీష్లో వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వాలి, వాళ్ళు కూడా మాతో ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. అయితే ఈ కళని సహకారం చేసుకోవడానికి, ఈ కళ నెరవేరడానికి మరీ అంతలా కష్టపడిపోవాలా? అంటే english గ్రామర్ అంతా బట్టి పట్టేయాలా? ఇంగ్లీష్ని అవపోసన పట్టేయాలా? అంటే అవసరం లేదు. ఈ ఒక్క video చూస్తే చాలు, then you will be able to speak with your kids in English. And మీరు మాట్లాడటమే కాకుండా if someone asks them, ఎవరైనా వాళ్ళని ఈ క్వశ్చన్స్ అడిగినప్పుడు అసలు ఎలా ఆన్సర్ చేయాలి? ఎవడన్నా సడన్గా వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా క్వశ్చన్ చేసినప్పుడు, బాబు నీ హాబీస్ ఏంటి, లైక్ జనరల్ క్వశ్చన్సే ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళకి అసలు how to answer అనేది తెలియాలి కదా. సో మీరు మాట్లాడటమే కాదు, వాళ్ళ చేత కూడా మాట్లాడించగలరు. ఓకేనా? స్కిప్ చేయకుండా video ఎండ్ వరకు చూడండి. So today we're going to learn how to effectively talk with kids in English. పిల్లలతో మాట్లాడడం ఇంగ్లీష్లో ఎలా అనేది నేర్చుకుందాం. ఓకేనా? So in this video I'm going to cover everything from their hobbies and favourite games to what they like to do on weekends, even what kind of supervisions they wish they had అనేవి కూడా ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఓకేనా? ఈ టాపిక్స్ అన్నీ నేను కవర్ చేయబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఓకే, అయితే ఈ వీడియోలో పిల్లలతో రెగ్యులర్గా మనం కమ్యూనికేట్ అవ్వడానికి కొన్ని జనరల్ టాపిక్స్ ఉంటాయి. ఓకేనా? ఆ టాపిక్సే తీసుకొని లైక్ వాళ్ళు ఏమవుదాం అనుకుంటున్నారు, వాళ్ళ ఫేవరెట్ థింగ్స్ ఏంటి, లైక్ ఇలా. ఓకేనా? అయితే వీటిని ఫస్ట్ మనం ఇంగ్లీష్లో ఎలా అడగాలి, మనం అడిగిన తర్వాత కదా వాళ్ళు ఆన్సర్ చేయాలి. అంటే సింపుల్, మనం స్ట్రక్చర్స్లో ఎలాగైతే నేర్చుకున్నామో ప్రశ్న జవాబు అనే కాన్సెప్ట్ని తీసుకొని, అలాగే ఇక్కడ కూడా మీరు క్వశ్చన్ చేస్తుంటే మీ పిల్లలు ఎలా ఆన్సర్ చేయాలి, అసలు మీరు ఎలా క్వశ్చన్ చేయాలి, ఆ క్వశ్చన్స్కి వాళ్ళు ఎలా ఆన్సర్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం. Whether you are a teacher, parent or just curious, ఎవరైనా కావచ్చు, మీరు ఈ క్వశ్చన్స్ అడగచ్చు. And at the same time వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఆన్సర్స్ తీసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఈ వీడియోలో మనకి టూ క్యారెక్టర్స్ ఉంటాయి. One is parent and another one is kid. So without any further delay, let's get started our session. Hello కన్నా.
Hi mummy.
Hi. Okay, actually ఎప్పటి నుంచో నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను, అడగనా?
Okay. What you like to do after school? అంటే స్కూల్ అయిపోయిన తర్వాత నీకు ఏం చేయడం అంటే ఇష్టం?
After school, I love playing with my friends in the park or video games at home.
Okay. Next, what are you good at? అంటే ఆ, నువ్వు ఏది బాగా చేస్తావు?
Mm, I'm really good at uh, drawing, especially animals, and uh, I like to mm, make pictures for my family.
Very good. Next, what's your favourite game or sport?
I love playing soccer because it's exciting to play with my team and uh, soccer goals.
Next, what's your favourite T V show?
My favorite T V show is Motu Patlu <laughs> because it's so funny and I like those adventures they do.
Nice. Next question, what you like to do on weekends? అంటే వీకెండ్స్ వస్తాయి కదా మనకి, సాటర్డే సండే, అప్పుడు నీకు ఏం చేయడం అంటే ఇష్టం?
Mm, on weekends, I enjoy going to the park with my family or having a movie night at home.
What's the best part of your day?
Mm, the best part of my day is playing outside with my friends after school.
Okay. What you want to learn this year? ఈ సంవత్సరంలో నువ్వేం నేర్చుకుందాం అనుకుంటున్నావు?
Mm, This year, I really want to learn skateboard because it looks funny and cool.
Okay. Next school గురించి అడుగుతానే, ఓకేనా? What's your favourite subject at school?
Mm, I like science the most because uh, I enjoy doing experiments and uh, learning about space.
Okay. What book are you reading right now? ఏం బుక్ చదువుతున్నారా?
I'm reading Harry Potter because uh, uh, I enjoy this and uh, I love the magic and adventure in the story.
Next, do you like to draw or make art?
Yes, I love drawing animals and uh, cartoon characters because uh, it helps me relax and uh, be creative.
What's your favourite season? నీకు ఇష్టమైన సీజన్ ఏంటి?
Mm, my favorite season is summer because uh, I love swimming and eating ice cream.
<laughs> Okay. Next, do you like outdoor activities?
Mm, yes, I do because uh, I like exploring new places and uh, staying active.
Okay. Do you have a favourite super hero?
Yes, I do. Uh, my dad is my superhero because he loves me a lot.
Okay. What's your favourite thing about your home? అంటే మన ఇంటికి సంబంధించి ఆ, నీకు ఇష్టమైంది ఏంటి?
Mm, my favorite thing about my home is my room where I keep all my toys and books.
Okay.
What food do you like to eat?
I love pizza, especially when it has lots of cheese and pepperoni.
What's your favourite holiday? నీకు ఇష్టమైన హాలిడే ఏది?
Mm, my favorite holiday is Christmas because uh, I love decorating tree and spending with my family and especially opening presents.
What super power would you want?
Mm, I would want the power to fly so I could go anywhere in the world quickly.
Do you want a pet? What kind? Pet కావాలా? ఎలాంటిది?
I would like to have a puppy because they are uh, so playful and uh, friendly.
Okay. Next, do you like to watch sports?
Yes, I enjoy watching basketball games, especially when my favorite team plays.
చాలా బాగా ఆన్సర్ చెప్పావు కన్నా, very nice.
Thank you, mommy.